నేను ప్రసాద్ మాడుగుల. మన రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ పరిస్థితి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న పరిస్థితే ఉంటుందా, లేదు దానికి భిన్నంగా ఉండే అవకాశం ఉందా? దీనిపై ఆలోచించాల్సిన అవసరం ఉంది. నేను ఎందుకు చెప్తున్నానంటే తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీతో పొత్తులో ఉండి భాగంగా కొన్ని మంత్రి పదవులు కూడా చేపట్టడం జరిగింది. అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా మన రాష్ట్ర ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ భాగస్వామ్యంగా ఉంది. అయితే ఈ రెండు సమయాల్లోని దాదాపుగా పది సంవత్సరాలు మన రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎదగలేదనే చెప్పాలి. అంతేకాకుండా రాష్ట్ర భారతీయ జనతా పార్టీకి మన రాష్ట్ర ప్రభుత్వంలో ఎటువంటి ప్రాముఖ్యత కూడా లేకపోవడం జరిగింది. దానికి భిన్నంగా నేడు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మరలా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిగా ఏర్పడి అధికారంలోకి రావడం జరిగింది. మరి ఇప్పుడు గత రెండు సమయాల్లో జరిగినట్లే భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రాముఖ్యత లేకుండా ఉంటుందా, లేకపోతే ప్రాముఖ్యత ఉంటుందా అన్నది వేచి చూడాలి. అయితే భారతీయ జనతా పార్టీ కూటమితో పొత్తులో భాగంగా అధికారంలో ఉన్నప్పటికీ కూడా రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎదగడానికి కావాల్సినటువంటి పరిస్థితులు కనిపించట్లేదు. దానికి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం చర్యలు చీ చేసుకో తీసుకోకపోవడమని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటికైనా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ దృష్టి సారించి ఈ యొక్క ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ఈ నామినేటెడ్ పదవులు అయితే కానీ, లేదా పార్టీ పరంగా ఇచ్చేటువంటి ప్రాముఖ్యతను కూడా గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు కూడా కల్పించాల్సిన అవసరం ఉంది. అలా భారతీయ జనతా పార్టీ మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులకి ఎంతో కొంత ప్రాముఖ్యత కల్పిస్తే భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ ఎదిగే అవకాశం ఉంది. లేకపోతే ఇంకొక ఇరవై సంవత్సరాలు ఇలా పొత్తుల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీకి ఎటువంటి ఉపయోగం ఉండదనే చెప్పవచ్చు. ఇంతేకాకుండా మరో ముఖ్యంగా ఏంటంటే నేడు చూసుకున్నట్లయితే దాదాపుగా చాలా ఎక్కువ మంది భారతీయ జనతా పార్టీ నుంచి ఎన్నికైన వారు తమ పూర్వం తెలుగుదేశంలో ఉన్నవారు అవడం గమనార్హం. దీనివలన మొన్న ఎన్నికల్లో కూడా చాలా ఎక్కువ మంది తెలుగుదేశం bjp అభ్యర్థులు తెలుగుదేశం క్యాడర్కి ఇచ్చినటువంటి ప్రాముఖ్యత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి ఇవ్వలేదు. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ, కేంద్ర భారతీయ జనతా పార్టీ కూడా దీనిపై దృష్టి సారించి ఈ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు అయినా సరే మనం పొత్తుతో ఉన్నాం కాబట్టి స్థానికంగా భారతీయ జనతా పార్టీ మండల గ్రామ స్థాయి కార్యకర్తలకి ఎంతో కొంత ప్రాముఖ్యత పెరిగే విధంగా, వాళ్ళు జనాలకు ఉపయోగపడే విధంగా చేయాల్సిన అవసరం అంతా ఉంది. అలా జరిగినట్టయితేనే భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ ఎదిగే అవకాశం ఉంది. జై శ్రీరామ్.